T V forty nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా మార్కెట్ సెంటర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి గోవు పాలతో అభిషేకం చేశారు. కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారైన నేతిని ఉపయోగించినట్లు ల్యాబ్ రిపోర్టు తేలింది. స్వామివారి పవిత్రతను భ్రష్టు పట్టించారని, స్వామి పవిత్రతను తిరిగి నిలిపేందుకు పాప ప్రాయశ్చిత్తం కోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపడుతున్న పదకొండు రోజుల ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు శ్రీ వెంకటేశ్వర స్వామికి గోక్షీరం, పసుపు నీళ్లతో అభిషేకం కావించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రివర్యులు తండ్రి వాసంశెట్టి సత్యం వీచేశారు. తొలుత చెరుకుపల్లి గణేష్ శర్మ పౌరోహిత్యంలో వాసంశెట్టి సత్యం శ్రీ వెంకటేశ్వర స్వామికి క్షీరాభిషేకం ప్రారంభించారు. అనంతరం చంద్రశేఖర్ కూటమి నాయకులు స్వామివారిని గోక్షీరం, పసుపు నీళ్లతో అభిషేకించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నేతలు గొల్లపల్లి కృష్ణ, పొలిశెట్టి పెద్దబాబు, నంబుల నాగు, సత్యవాడ శ్రీహరి, పంతులు సంపతి సత్యనారాయణ, మట్టా దుర్గారావు, వి కుటుంబారావు, పండాల లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా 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 గోవిందా.
దండ ఏమైనా వేయాలంటారా?
అయిపోయి అభిషేకం అయిపోయాక అభిషేకం అయిపోయాక
అంటే ముందు ఒకటి వేసిన తర్వాత తర్వాత లాస్ట్ ఒకటి వేద్దాం, అలా బాగుంటుంది.
వచ్చాడు వచ్చాడు.
పెద్దబాబు ఏం చెప్పు
సత్యబాబు
అయ్యా ఇప్పుడు దాని గురించి పొద్దున్న మనం అనుకుంటే మళ్ళీ ఇప్పుడు వచ్చింది అది. మనం ఎవరో చేయరు, మనం ఎవరో చెప్తాం.
తక్కువ చెప్పండి చెప్పు.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా గోవిందా.
అయ్యా అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. అందరూ కూడా లెంపలు వాయించుకుని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జనార్దన. అపరాధ క్షమాపణ నమస్కారం సమర్పయామి. ఈ లోకాన్ని పాలించేటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం కలౌ వెంకటనాయక. ఒక్కొక్క యుగానికి భవావాజస్తంగతే. ఓం తత్సంయో రావణీమహే గాతో యజ్ఞపతయే. గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద.
యజ్ఞాయ
యజ్ఞపతయే
స్వస్తిరస్తునః
స్వస్తిర్మానుషేభ్యః
ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ.
కాదు రా.
సంపద వెనక్కి రా.
ఏడుకొండలవాడ. ఆ పాపాన్ని తొలగించే వాడికి ఏం చేసామంటే పాపమైనటువంటి ద్రవ్యాన్ని ప్రసాదంగా నివేదన చేశారు. దానికి సంబంధించినటువంటి సంకల్పం చెప్తున్నాం, చెప్పండి. పూర్వ సంకల్పిత ఆర్జిత పూర్వ అధికారాణ అనధికారాణ శ్రీ వెంకటేశ్వర తిరుమల క్షేత్ర సర్వ పాప పరిహారార్థం గో జనిత సమస్త నిర్వీర్య ద్రవ్య ప్రసాద నామక నివేదన దోష పరిహారార్థం లోక రక్షణార్థం లోక శాంతి అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత క్షీర జల స్నపన శుద్ధి పూజాం కరిష్యే. గోవింద అంటే గోవు నుంచి గోవుని రక్షించేవాడు గోవిందుడు. అటువంటి గోవుని ఖండించినటువంటి ద్రవ్యం నివేదన చేయడం పూర్తి అపరాధం. అటువంటి అపరాధాన్ని మాకు తెలియనటువంటి గతంలో జరిగింది కాబట్టి ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కాబట్టి దాని నుంచి లోకాన్ని రక్షించడం కోసం తప్పు జరిగిన తర్వాత తెలుసుకుని దాన్ని ప్రాయశ్చిత్తం చేసుకునేటువంటి వాడు గొప్పవాడు. ఏ మనిషి కూడా తప్పు చేయకుండా ఉండడు. ఆ తప్పు చేసిన తర్వాత ఆ తప్పును సరిదిద్దుకోవడమే మానవ లక్షణం. కనుక ఎవరో అజ్ఞానులు మాట్లాడుతున్నారు ఈరోజు దీక్ష ఎందుకు చేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారు. దీక్ష ఎందుకోసం చేస్తారు? రాజా రాష్ట్రకృతం పాపం, రాజపాపం పురోహిత. రాష్ట్రంలో చేసినటువంటి ఏదైతే ప్రజలు చేసినటువంటి పాపం ఉందో ఆ పాపం అంతా కూడా ఎవరు అనుభవించాలంటే రాజు అనుభవించాలి.
ఇప్పుడు పాలకులు ఎవరు? ఈ ప్రభుత్వం. కనుక పూర్వం ఎవరో చేసి వెళ్ళిపోయారు. ఆ పాప ఎవరి మీద పడుతుంది? వీళ్ళ మీద పడుతుంది. ఆ పాప ప్రాయశ్చిత్తం ఎవరు చేయాలి? ఇప్పుడున్న పాలకులు చేయాలి. అందుకని పవన్ కళ్యాణ్ గారు దీక్ష మొదలుపెట్టారు. అది తెలియకుండా తప్పు చేసిన వాళ్ళు దీక్ష చేస్తారు. తప్పు ఎందుకోసం చేశారు? తప్పు మీరు చేశారు. కనుక ఆ పాప ప్రక్షాళన కోసం చేసేటువంటి దీక్ష. కనుక వారిని అనుసరించి మన గ్రామంలో స్వామిని శాంతింపజేయడం కోసం క్షీరాభిషేకం చేయడం జరుగుతోంది. కనుక ప్రాయశ్చిత దీక్ష అంటారు దీన్ని. కనుక రాజా రాష్ట్రకృతం పాపం, రాష్ట్రంలో ఉన్నటువంటి జనులందరూ చేసినటువంటి పాపం ఎవరి మీద పడుతుందంటే రాజు మీద పడుతుంది. రాజు చేసిన పాపం ఎవరి మీద పడుతుందంటే పురోహితుడి మీద పడుతుంది. కనుక పురోహితుడు ఏం చెప్పాలి? రాజుకి మార్గనిర్దేశం చేయాలి. కనుక ఆ మార్గనిర్దేశం సరిగ్గా లేదు కాబట్టి ఈరోజు మాకు తెలియకుండా ఆ ప్రసాదాన్ని స్వీకరించాం. కనుక నువ్వు ఈ రోజు నుంచి శుచైనటువంటి ప్రసాదాన్ని మేమందరం కూడా నీకు ప్రసాదంగా భావిస్తామయ్యా అని చెప్పి ఆ స్వామివారికి క్షీరాభిషేకం చేయడం జరుగుతుంది. ఓం ఆ
సత్యబాబు.
పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత స్మ యజ్ఞస్వరద్దవే సప్త సమిదకృత పురుషం బహు పాపమకృత
గోవిందా.